మానవ శరీరంతో దర్శనమిస్తారు. ఆమె చేతిలో చక్రం, శంఖం, ఖడ్గం, ఢమరుకం వంటి ఆయుధాలను ధరించి ఉంటుంది. ఆమె రథంపై కూర్చుని ఉంటుంది. ఆమె వాహనం ఎలుక. ఆమె వర్ణం నలుపు లేదా ముదురు నీలం. ప్రాముఖ్యత: వారాహి అమ్మవారు శక్తి, బలం, ధైర్యానికి ప్రతీక. ఆమె భక్తులకు శత్రువుల నుండి రక్షణ కల్పిస్తుంది, విజయాన్ని ప్రసాదిస్తుంది. తంత్ర పూజలలో ఆమెకు విశేష స్థానం ఉంది. ఆవిర్భావం: వారాహి అమ్మవారు శుంభ నిశుంభులను సంహరించడానికి దుర్గమ్మ సృష్టించిన సప్తమాతృకలలో ఒకరు. రక్తాసురుడు అనే రాక్షసుడిని సంహరించడంలో కూడా ఆమె కీలక పాత్ర పోషించింది. పూజ: వారాహి అమ్మవారిని మంగళవారాలు, శుక్రవారాలు, పౌర్ణమి రోజులలో పూజించడం శుభప్రదం. ఆమెకు నైవేద్యంగా మినుముల వడలు, బెల్లంతో చేసిన పదార్థాలు సమర్పిస్తారు. ఆలయాలు: వారాహి అమ్మవారికి భారతదేశంలో అనేక ఆలయాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒడిశాలోని పూరీలో ఉన్న వారాహి దేవాలయం చాలా ప్రసిద్ధి చెందింది. వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల కోరిన కోర్కెలు నెరవేరుతాయని, జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం.